ఇదే సార్ మీరు అడిగిన సీసీటీవీ ఫుటేజ్.
ఈ కెమెరా 11:15కి దేవి బాత్రూమ్కి వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ రానేలేదు. 10 నిమిషాల తర్వాత పసుపు రంగు చుడిదార్ వేసుకున్న ఓ అమ్మాయి బాత్రూమ్ నుంచి కాలేజీ వైపు వెళ్ళింది.
ఒకవేళ తను దేవి ఫ్రెండ్ అయి ఉంటే తప్పకుండా తనకు తెలిసే అవకాశం ఉంటుంది.
సారీ మేడం, అది కూడా జూమ్ చేసి చూసాం, ఫేస్ సరిగా కనపడలేదు.
ఈ కెమెరాని ప్లే చేయండి.
సారీ సార్, ఆ టైంలో అది వర్కింగ్లో లేదు సార్.
ఆ అమ్మాయి ఎవరో ఈ కాలేజ్ మొత్తం అడిగి చూశాం, ఎవరూ నేనే అని ఒప్పుకోలేదు. అందుకే అనుమానంగా ఉంది.
పిలిచారంట.
దేవి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు మరి. ఎవరో పసుపచ్చ చుడిదారమ్మాయి ఆ రోజు బాత్రూంలో ఉందంటున్నారు. దేవికి అంత ధైర్యం లేదు మేరీ. ఎవరో చిన్న గుడ్డి ధైర్యంతో ఈ పని చేసింది. నువ్వు కొంచెం నీకు తెలిసిన అమ్మాయిల్ని అడిగి చూడు.
నువ్వే కదా ఆ ఎల్లో చుడిదార్?
ఏంటి వాగుతున్నావు?
ఏయ్, దేవి కనపడకుండా పోయిన రోజు మనమిద్దరం బస్సులో తీసుకున్న సెల్ఫీ నిన్న రాత్రి ఫోటోలు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు చూశాను.
అవును, నేనే అక్కడున్నాను. నేనే దేవిని పంపించాను.
ఎందుకే అంత పనిచేసావు?
రే జిమ్మి కత్తి పట్టుకెళ్తున్నాడు, ఏదో సమస్య అనుకుంటా. అందరు రండిరా రండిరా.
దాన్ని తక్కెట్లో ఉంచు. పాత ఇనప సామాన్లకి బఠానీలు ఇస్తామని వినిపించింది. తుప్పట్టిన కత్తిని ఎత్తుకు కనిపెట్టేలాగా అర కిలోమీటర్ వచ్చేసావు. నేను ఎత్తుక్కొని వచ్చి మరీ వెయ్యాలా? పట్టుకోరా, మంచి బఠానీలు ఇవ్వు. ఏంటయ్యా అందరు కత్తులతో వచ్చారు? ఏంటి మీకు బఠానీలు కావాలా? ఏ స్పార్ నొక్కండి. ఈ కత్తుల వల్లే కదరా జాతి మత కుల భేదాలు గొడవలోను, అన్నదమ్ముల మధ్య గొడవ, బార్లో గొడవ, ఆఖరికి బోర్డర్లోను గొడవ, చావింట్లో కూడా కత్తులు దూసి అందరినీ చావ కొడుతున్నారు కదరా.
పిశాసికి పేలు చూసిన పీదినాయాల ఏదో గొడవలాగుంది, సాయం చేద్దామని మేమొస్తే మాతో ఆడుకుంటా.
బఠానీలే కదా పో. పాలు ఎక్కువైపోతే మీ ఇంట్లో ఉన్న పిల్లికి పోయిరా, అడవిలో తిరిగే ఈ పులికి కాదు. నీ దగ్గరున్న కత్తితో అరటి పండును చెక్కితే తోలు అడ్డుకుంటది, మామిడి పండును చెక్కితే టెంక అడ్డుకుంటది. ట్రైన్లో పెట్టుకో.
ఇప్పుడు నీ తలను చెక్కుతాను, ఎక్కడికి వెళ్ళి అడ్డుకుంటుందో చూద్దాం.
2 రూపాయలుగా నీదేనేమో చూసుకో.
2 రూపాయలు నాదే ఉంటుంది.
2 రూపాయలకి ఎలా పడుతున్నారేంటి?
రేయ్, ఇది మన రహీం బైక్ కదా?
అవును, 6786 రా.
నీకెలా తెలిసింది?
ఏలూరులో బాస్కెట్ బాల్ ఆడడం కోసం బైక్ని స్టాండ్లో పెట్టామన్నా. ఇక్కడికి వచ్చి చూస్తే రహీం బండి ఉందన్నా.
కంగారు పడకండి సార్, బుకింగ్ చార్ట్ చూసి కనిపెట్టేయచ్చు. డేట్ చెప్పండి. Vizag to Vijayawada Ratnachal express sir, మన స్టేషన్కి 3:50కి వస్తుంది.
విజయవాడలో వాడికి చార్లెస్ అని ఫ్రెండ్ ఉన్నాడు, 10th వరకు కూడా చదివాడు.
వాళ్ళ నాన్న కోస్ట్ గార్డ్గా పనిచేశారు, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి విజయవాడ వెళ్ళిపోయారు.
వాళ్ళిద్దరూ ఫేస్బుక్లో టచ్లో ఉన్నారన్నా, చాలా క్లోజ్ అన్నా.
क्या रे, दिमाग है कि नहीं?
సార్ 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 కొట్టకండి సార్.
क्या काम किया रे? हाँ? कहाँ है वो लड़की? सच बोलो, नहीं तो मार डालूंगा।
సార్ సార్ వద్దు సార్, వదిలేండి.
सच सच बोलो।
చూడు తమ్ముడు, ఇదే నీ చెల్లెలైతే నువ్వు ఊరుకుంటావా?
సార్ నాకు ఏమీ తెలియదు సార్.
రే, నేను వచ్చింది వాళ్ళని తీసుకెళ్ళడానికి రా. నిజం చెప్పరా.
చెప్తాను sir. Rahimu Devi 2 months back ఇక్కడికి వచ్చారు సార్. ఫ్రెండ్స్ అందరం కలిసి ఫార్మాలిటీకి షాదీ చేసి పెట్టాం. ఇక్కడే ఎమరాల్డ్ లాడ్జ్లో స్టే చేశారు సార్. రహీం కే పాస్ పైసా నహీ థా సార్. దోస్తుని అడిగి తీసుకొస్తాను అని మచిలీపట్నం వెళ్ళాడు సార్. వాపస్ నహీ ఆయా, ఫోన్ భీ స్విచ్ ఆఫ్ హో గయా. దేవి భయపడి రహీంని వెతుక్కుంటూ మచిలీపట్నం గయి సార్. ఆ తర్వాత నాకు వాళ్ళకి ఏ కమ్యూనికేషను లేదు సార్.
మేరీ, దేవి మచిలీపట్నంలో ఉందంట. నేను తన్ని వెతుక్కుంటూ అక్కడికి వెళ్తున్నా. ఆ పసుపచ్చ చూడిదార్ అమ్మాయి గురించి ఏమన్నా తెలిసిందా?
లేదు.
సిగ్గుమారిదారులారా, బురదలో బోర్లొచ్చిన పందిని మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్తున్నారా? సే కుక్క, లేవే లే, ఎక్కడికి వెళ్ళావే? ఎవరితో తిరిగి వచ్చావే? ఎన్నోడు తిరిగి వచ్చావు?
మళ్ళీ ఇంట్లోకి రానిస్తారా?
నిన్ను కొట్టాలే. కులాన్ని బచ్చలు తెలియదు కానీ నా పరువు పోయింది, నా మర్యాద పోయింది. నిన్ను నరికి పోగులెడితే గానీ నాకు మనశ్శాంతి ఉండదే. నిన్ను
అన్నయ్య, ఏం చేస్తున్నావు? ఏదో పిల్ల మీద ఉన్న ప్రేమని మతి పోగొట్టిందనుకుంటే నరకడానికి కత్తెత్తుతావా?
నేను కొలిచే దేవుడికి విలువ లేదు, నా కులానికి విలువ లేదు. ఇది బతకూడదురా.
నా కులమే గొప్ప అన్నవాడు ఎవడు పరువుగా జీవించింది లేదు. నా దేవుడే గొప్ప అన్నవాడు ఎవడు పరువుగా చచ్చింది లేదు.
అన్నయ్యని ఎదిరించి మాట్లాడతావా?
అన్నిటికీ కారణం నువ్వే. నోర్మై.
రవి, ఏంటా?
నువ్వు అన్నిటికీ బదిలే చేయరా, బాగుపడతావు. ఇలా చూడు, క్షమించగలిగే వాడే మనిషి. కూతురు తప్పు చేస్తే క్షమించలేవు మనిషివా నువ్వు?
నా కూతురు రాది, నేనేమైనా చేస్తాను. అడగడానికి నువ్వెవర్రా?
కోపంతోనూ శోకంతోనూ కొట్టినంత వరకే తను నీ బిడ్డ. ఎప్పుడైతే నరకడానికి కత్తెత్తావో అప్పటికి నీ బిడ్డ కాదు, నా బిడ్డ. పదమా.
పోరా పో, ఆ నీతి లేని దాన్ని నడి రోడ్ల నరికి పారేస్తా.
నేనింకా చావలేదులే.
నిన్ను కలిపి నరుకుతా.
చెయ్యన్నయ్యా చెయ్యి, నీకదే తృప్తి అనుకుంటే.
నువ్వు చేయలేకపోయావుగా. అన్నయ్య దగ్గర నా పేరు పోవడమే కాకుండా మొత్తం కుటుంబం పరువు గంగలో కలిసిపోయింది.
ఇప్పటికే సగం మర్యాద కాపాడేశాను.
ఏమంటున్నావు నువ్వు?
20 రోజుల క్రితమే బాయ్ కొడుకు కథని ముగించేశాను. రాయి కట్టి సముద్రంలో దించేశాను. మిగతా మర్యాద కళ్ల ముందే ఉంది, కాపాడేద్దాం.
అక్క, సామర్లకోట నుంచి ఆడపెళ్లి వారు ఫోన్ చేశారు. మన రవికి వాళ్ళ అమ్మాయిని ఇస్తాన్నారు. నేనే మా బావుబాయి సంవత్సరం కాలేదు, తర్వాత చూద్దాంలే అన్నా.
సంబంధం మంచిదైతే మాట్లాడేద్దాం.
నానమ్మ, రవి నాన్న మా కాలేజీలో చదివే ఒక అమ్మాయిని లవ్ చేశారు. నా వల్లే చెడిపోయింది.
నువ్వేమంటున్నావే?
మన జిమ్మి అని అడిగితే డీటెయిల్గా తెలుస్తుంది.
పిలువాణ్ణి.
ఏంటి దున్నపోతు బొగ్గు ముక్కలు ఏరుకుంటుంది? ఏమండే, దున్నపోతు బొగ్గు ముక్కలు దున్నేస్తుంటే ఎవరో వచ్చి తరమరా?
రేయ్, నన్ను చూస్తే ఎగతాళిగా ఉందా? దున్నపోతులా ఉన్నానా?
కాలిపోయిన టైర్లా ఉన్నారు. చూసే వాళ్ళకి కనిపించేలా ఓ తెల్ల పంచి కట్టుకొని నించోవచ్చుగా.
ఆ మాట అడవి దున్నాను కూడదురా.
అది సరే గానీ మరీ ఎక్కువగా వంగకండి.
ఏం వంగితే
ఎవడైనా పొదుగు అనుకుని పాలు పితికేయగలడు. అయ్యో బాబోయ్, దున్న మీదకు వస్తుంది.
ఎవరిని చూసి ఏమంటున్నావురా? చంపేస్తావు అనుకున్నావా?
మావయ్యకి వయసు అయిపోయింది, సత్తా చాలడంలా. ఏంటి పాప ఏదో మాట్లాడాలన్నావు, ఏంటి విషయం?
ఒక రహస్యం, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
రహస్యం చెప్పు.
ఎవరికీ తెలియకూడదు. రవి నాన్న మా కాలేజీలో చదివే ఒక అమ్మాయిని లవ్ చేశారు కదా, ఆ కథ ఏమైంది?
నాకు చందమామ కథలు తెలుసు, బాలమిత్ర కథలు తెలుసు, బాహుబలి కథలు తెలుసు. మీ రవినాన్న కథ ఏంటి?
మీకు నా కాలేజ్ అమ్మాయి జపమేరీ తెలీదు?
నాకు Rose Mary, Lily Mary, Julie Mary తెలుసు. అదెవరు జప మేరీ?
యాక్టింగ్ లొద్దు, ఇక్కడెవరు లేర్లే, ధైర్యంగా చెప్పు.
ఎవరు లేరని ఎవరు చెప్పారు? అటు చూడు, తలుపు వెనకాల అమ్మ తొంగి చూస్తోంది. వంటింట్లో అత్త ఆత్రంగా చెవులు పారేసుకుంది. వెనక పక్క ఓ పందికొక్కు నేనేం చెప్తానని వినడానికి కాచుకొనుంది. వీళ్ళందరికీ తెలిస్తే రవణ నన్ను కుదేసి కుమ్ముతాడు. నీకు సంతోషమా?
ఏయ్, రవి బిర్యానీ కొనిమంటే దాంతో బ్రాంతి కూడా కొనిచ్చి వాంతి చేసుకునేలా చేసే వెర్రిఫుల్ కావు కదా నువ్వు.
ఏంటి మావయ్య? మావయ్య మావయ్య వద్దు మావయ్య, వద్దు వద్దు మావయ్య, పొడవద్దు మావయ్య, వద్దు వద్దు మావయ్య, అమ్మ అమ్మ అమ్మ
వాడి గురించి అణువు అణువు తెలిసి నువ్వు అడ్డంగా అబద్ధాలు చెప్తావురా? దీంతో 6 మీటర్ లోతుకెళ్ళేలా ఒక పోటు పొడిచాననుకో.
ఉండయా ఉండయా ఉండయ్యా.
కాపాడండి అమ్మా, కాపాడమ్మా.
రే చిట్టి తండ్రి, ఇలా రారా. ఏం జరిగిందో చెప్పరా. వాణ్ణి ఓ ఇంటి వాణ్ణి చేసేద్దాం.
ఎరా, అందరికీ కాఫీలు టీలు ఇస్తే నీకు పితికిన పాలు పిస్తా వేసి ఇచ్చారు. దున్నపోత తరచుగా వస్తూ పోతూ ఉంటావే ఏంటి?
ఇదిగో బొగ్గులు బస్తా, దిష్టి పెట్టకో.
ఏయ్ షో.
షూ వేసుకునే అలవాటు లేదమ్మా.
అమ్మా, వచ్చినప్పటినుంచి మౌనంగానే ఉన్నారు.
ఏం లేదమ్మా, మా రవణకి అమ్మగారు పెళ్లి చేయాలని ఆశపడుతున్నారు. మీ అమ్మాయిని కూడా కొట్లో చూశారంటమ్మా, అందుకే పిల్లని అడగడానికి ఇంటికి వచ్చారు.
చూడండమ్మా, నేను మీ కంపెనీలో పనిచేసేవాణ్ణి. మీ కులమూ కాదు, మీ మతమూ కాదు. ఎందుకు మా అమ్మాయిని అడుగుతున్నారో అర్థం కావడం లేదు.
అక్కయ్య, కుండబద్దలు కొట్టినట్టు నిజం చెప్పే.
నా పిల్లాడు మీ అమ్మాయి ఒకరినొకరు ఇష్టపడ్డారు. మా కుటుంబానికి వచ్చిన పరిస్థితి మీ కుటుంబానికి రాకూడదని ఆలోచించి వద్దని వాడన్నాడు. మీ అమ్మాయి కూడా ఏం తక్కువ తినలేదు. తన తల్లిదండ్రుల సంతోషమే ముఖ్యం అనుకుని తను కూడా ఇందుకు ఒప్పుకుంది.
నా బిడ్డ అమ్మా నాన్న బాగుండాలి, అన్నయ్యలు ప్రశాంతంగా ఉండాలి, తనతో ఉన్నవాళ్ళు సంతోషంగా ఉండాలని ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించే ఆలోచిస్తాడు. వాడుకని కోరుకున్నది మీ అమ్మాయిని మాత్రమేనండి. ఒక తల్లిగా వాడు కోరుకున్నది నిజం చెయ్యాలని ఆశపడుతున్నాను. కాదనకండయ్యా.
వస్తాం సార్.
నువ్వు నీ కన్నవాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకున్నావు కదా, నేను నిన్ను బాధ పెట్టనమ్మా. ఈ పాపిష్టి మనసు వెంటనే ఒప్పుకోనంటోంది. కొంచెం టైం ఇవ్వు, నిన్ను మార్చుకుంటాను.